హలో అండి, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన హెయిర్ కేర్ రెమెడీని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో మనలో చాలామందికి హెయిర్ చివర్లు చిట్లడం, అలాగే హెయిర్ చాలా రఫ్గా డ్రైగా ఉండడం లాంటివి జరుగుతుంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా ఒక్కటే ఒక్క రెమెడీ అండి. సొల్యూషన్ చక్కగా ఉంటుంది అండ్ మంచి ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి రెండు టీ స్పూన్ల వరకు అవిసె గింజలను అయితే వేసుకుంటున్నానండి. తర్వాత అరకప్పు నీళ్ళని తీసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేలాగా, అంటే మనం వేసుకున్న ఈ వాటర్ అనేది లైట్గా జెల్లీలాగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి, అంటే బాయిల్ చేసుకోవాలి అవిసె గింజల్ని బాగా. మనకు ఈ అవిసె గింజల్లో ఉండే తేమ గుణం వలన మన హెయిర్ అనేది డ్రైగా రఫ్గా లేకుండా బాగా పోషణగా ఎదగడానికి చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తుందండి అవిసె గింజలు. తర్వాత మనకు ఇది జెల్లాగా రెడీ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఫుల్ బాగా పండిన అరటిపండుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక ఫుల్ కోడిగుడ్డులోని తెల్ల సొనని మాత్రమే వేసుకోవాలి. సో మీరు పచ్చసొన కూడా వేసుకోవచ్చు, బట్ పచ్చసొన వలన హెయిర్ అనేది తొందరగా స్మెల్ పోదనమాట, గుడ్డు స్మెల్. సో మనం షాంపూ చేసుకున్న తర్వాత కూడా స్మెల్ అనేది అంత తొందరగా పోదు. కాబట్టి నేనైతే ఇక్కడ గుడ్డులోని పచ్చ సొనని వేసుకోవడం లేదు, తెల్ల సొనని మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మూత పెట్టేసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలండి. అంటే మెత్తని స్మూతీ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అరటిపండు మన శరీరానికే కాదండోయ్, మన జుట్టుకు కూడా చాలా బాగా హెల్ప్ఫుల్గా పనిచేస్తుంది. సో మన జుట్టు ఆరోగ్యంగా పొడవుగా పెరగడానికి చాలా యూజ్ అవుతుంది. అలాగే మన జుట్టు చివర్లు కూడా చిట్లకుండా ఆరోగ్యంగా ఎదగడానికి కూడా హెల్ప్ఫుల్గా పనిచేస్తుంది. మనం ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అవిసె గింజల జెల్ని కూడా ఇందులో టీ కాఫీలు ఫిల్టర్ చేస్తాం కదా, ఆ స్ట్రైనర్ సహాయంతో ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసి మన హెయిర్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇందులో వాడిన ఎగ్ వైట్లో మన హెయిర్కి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్, పోషకాలు చాలా అందుతాయండి మన జుట్టుకి. మన జుట్టు దృఢంగా, పొడుగ్గా, ఒత్తుగా, బలంగా పెరగడానికి ఈ ఎగ్ వైట్ చాలా మంచి యూస్ఫుల్గా పనిచేస్తుంది. సో మనం వేలకు వేలు, వందలకు వందలు పెట్టేసి పార్లర్కి వెళ్ళి హెయిర్ సిల్కీగా, షైన్గా ఉండేందుకు చాలా ప్రయత్నిస్తుంటాం కదా. సో దాని వలన మన హెయిర్ అనేది పాడవుతుందన్నమాట. సో మనం ఇంట్లో దొరికే ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మన హెయిర్ని మెరిపించుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఈ రెమెడీని నాపై అప్లై చేసుకున్న తర్వాత నాకు మంచిగా వర్క్ అయ్యింది, యూస్ఫుల్గా పనిచేస్తుంది, నా హెయిర్ ఆరోగ్యంగా ఉంది అని నాకు అనిపించినప్పుడు మాత్రమే మీతో ఈ రెమెడీని షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా మీరు కూడా అప్లై చేయండి. హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనింగ్గా ఉంటుందండి. అలాగే ఒత్తుగా దృఢంగా పెరగడం కూడా స్టార్ట్ అవుతుంది. సో వీక్లీ వన్స్ లేదా టెన్ డేస్కి ఒకసారైనా కూడా ఈ రెమెడీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది మీ హెయిర్. అండ్ అలాగే మీరు డ్రై హెయిర్ పైన కనుక ఈ రెమెడీని అప్లై చేస్తున్నట్లయితే తప్పకుండా ఇందులో ఏదైనా ఒక టీ స్పూన్ లేదా రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. సో మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో కోకోనట్ ఆయిల్ కానీ, క్యాస్టర్ ఆయిల్ కానీ, almond oil, olive oil, so ఇలా మీకు నచ్చిన ఏ ఆయిల్నైనా కూడా ఇందులో రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అది మీరు డ్రై హెయిర్ పైన ఈ రెమెడీని అప్లై చేయాలి అని అనుకుంటేనే. ఒకవేళ మీరు ఆల్రెడీ ఆయిల్ హెయిర్ పైన ఈ రెమెడీని అప్లై చేస్తున్నట్లయితే ఇందులో ఎలాంటి ఆయిల్ని కలపాల్సిన అవసరం లేదండి. సో మన హెయిర్లో ఉన్న డ్రైనెస్, రఫ్నెస్ తగ్గిపోయి మన హెయిర్ హెల్తీగా, పొడుగ్గా, ఒత్తుగా, చివర్లు చిట్లకుండా ఆరోగ్యంగా పెరుగుతుందండి. ఈ ప్యాక్ అప్లై చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో నా హెయిర్ చూడండి, వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను. సో నేను ఈ ప్యాక్ అప్లై చేసే ముందు ఇప్పుడు హెయిర్ ఎలా ఉందనేది డిఫరెంట్ మీరే చూసుకోవచ్చు. తర్వాత జడ వేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి, హెయిర్ అనేది షైనింగ్గా సిల్కీగా కనిపిస్తుంది కదా. సో చాలా బాగుంటుంది రెమెడీ, తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఇలాంటివి ఇంకెన్నో హెయిర్ కేర్ టిప్స్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటివి ఇంకెన్నో రెమెడీస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ అని సింబల్ పైన క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా దాని యొక్క నోటిఫికేషన్స్ మీ దాకా రీచ్ అవుతాయి.